ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, కొద్ది నిమిషాలు మరి దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. ఆది కాండము 5వ అధ్యాయము 23వ వచనాన్ని మనం చదువుకుందాం. హానోకు దినములన్నీ 360 ఏండ్లు. హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతనిని తీసుకొని పోయాను గనక అతడు లేకపోయెను. ప్రియులారా, హానోక్ హిబ్రూలో హానోచ్ లేదా హానోచ్ అని కూడా పిలుస్తారు. అంటే దీనికి అర్థం అంకిత భావమైన లేదా పవిత్రమైన అని అర్థం. ఇది బైబిల్ పేరు ఏనోచ్ యొక్క హిబ్రూ రూపం మరియు విధేయత యొక్క అర్థాలను కలిగి ఉంది. ఈ పేరు దీక్ష, శిక్షణ మరియు అంకిత భావానికి సంబంధించిన హిబ్రూ మూలం నుండి వచ్చింది. ఏనోచ్లో దేవునితో నడవడం అని వర్ణించబడింది. అంకితమైన అర్థం అంకితమైన, ప్రతిష్ఠించబడిన లేదా విశ్వసనీయత. హానోకు ఆదాము నుండి 7వ తరం వాడు. ఇతని జీవితంలో దేవునితో నడుస్తూ తన చుట్టూ ఉన్న ప్రజలు ఎలాంటి వారైనా సరే అతడు మాత్రం దేవునికి ఇష్టడుగా నీతిమంతమైన జీవితాన్ని గడిపాడు. హానోకు ఒక ప్రవక్త. అతను ప్రజలకు పశ్చాత్తాపము, బ్యాప్టిజం మరియు యేసుక్రీస్తుని గురించి బోధించాడు. యూదా పత్రికలో ఇది మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రభువు తన పరిశుద్ధుల దూతలతో వేల కొలది మందితో తీర్పు తీర్చడానికి ఈ లోకానికి వస్తాడని మరి ప్రవచించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, 365 సంవత్సరాలు జీవించాడు. మరి ఇతడు ఇతరుల వరలే మరి మరణించలేదు. దేవుడు అతన్ని తీసుకొని పోయాను కనుక మరణం చూడకుండా మరి దేవునితో కూడా వెళ్ళిపోయాడు. ప్రియులారా, మరి మనం గమనించినట్లయితే ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కుటుంబం అనేది ఉంటా ఉంటుంది. అందరికీ కుటుంబ యజమానుడు పురుషుడే. మరి తండ్రి కుటుంబం యొక్క పోషణ, కుటుంబం యొక్క మరి సమస్తాన్ని తండ్రే చూస్తూ ఉంటాడు. తండ్రి తనకున్న శక్తి సామర్థ్యాలను బట్టి మరి కుటుంబాన్ని మరి పోషిస్తూ ఉంటాడు, నడిపిస్తూ ఉంటాడు. అయితే ఇందులో ఒక పక్క కుటుంబం, ఒక పక్క దేవుడు ఉంటా ఉంటాడు. తండ్రి కుటుంబాన్ని ప్రేమించడమే కాకుండా దేవుణ్ణి కూడా ప్రేమిస్తూ ఉంటాడు. ప్రతి కుటుంబము దేవుణ్ణి కలిగి ఉండాలి అనే నిదర్శనానికి ముంగుర్తు ఈ యొక్క హానోకు. ప్రియులారా, భూమి మీద ఎలాగూ కుటుంబం ఉందో ఆయనకు అలాగనే మనము జీవించాలి. అంటే అయితే తన కుటుంబంలో ఈయన ప్రత్యేకమైన వాడు. ఏంటి ప్రత్యేకత అంటే అనునిత్యము తన సహవాసము దేవునితో ఉండేది. కుటుంబంతో ఎంత సమయాన్ని మరి వెచ్చించేవాడో దేవునితో కూడా ఆయన యొక్క సహవాసాన్ని కూడా అంతే గడిపేవాడు. కుటుంబం కంటే ఎక్కువ ప్రాముఖ్యత దేవునికి ఇచ్చేవాడు. ప్రియులారా, మనం గమనించినట్లయితే కుటుంబము అనంటే కుటుంబంలో ఎన్నో బాధలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు ఉన్నా కూడా ఈ హానోకు దేవునితోని మరి సహవాసం అనేది మానలేదు. తనకు బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, కన్నీరు వచ్చినా, కష్టాలు వచ్చినా కూడా దేవుడు మరి హానోకుకు స్నేహితుడుగా ఉన్నాడు కాబట్టి ప్రతిదినము హానోకు దేవుడు కలుసుకొని మరి వారి యొక్క ఈ హానోకున్న కష్ట సుఖ బాధలను దేవుడితో పంచుకునేవారు. ప్రియులారా, మరి మనకు కూడా ఎంతోమంది స్నేహితులు ఉంటా ఉంటారు. కుటుంబాలకి చాలామంది స్నేహితులు ఉంటే ఈ స్నేహితులు ఏం చేస్తూ ఉంటారంటే ఆశించేవారు. మన దగ్గర నుంచి ఏదైనా ఆశించడానికి మాత్రమే స్నేహం చేస్తూ ఉంటారు. ఏదైనా దొరుకుతుందేమోనని స్నేహం చేస్తూ ఉంటారు. ఎంతోమంది స్నేహితులను మనం చూస్తున్నాం, చూస్తూ ఉంటాం. చాలామంది మన బాధలు మనము బాధలలో ఇబ్బందులో ఉన్నప్పుడు పట్టించుకోరు, కానీ మనం మంచిగా ఉన్నప్పుడు మనల్ని పట్టించుకుంటూ ఉంటారు. ప్రియులారా, హానోకు మరి గమనించినట్లయితే తన బాధలను, తన ఇబ్బందులను అన్నిటినీ దేవుడితోనే పంచుకునేవాడు. ప్రియులారా, బాధ వచ్చినా కష్టం వచ్చినా మనం ఏం చేస్తూ ఉంటామంటే మన స్నేహితులతో పంచుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ హానోకు స్నేహితుడు ఎవరంటే దేవుడే స్నేహితుడు.
నిజమైన స్నేహితుడు మన కష్ట సమయాలలో మనల్ని ఆదుకుంటూ ఉంటాడు. వీరి యొక్క స్నేహంలో దాపరికం అనేది ఉండదు. చాలామంది స్నేహం ముసుగులో పాపంతో పాపం చేస్తూ ఉంటారు. ఈ లోకంలో చాలామంది మరి స్నేహితుల ఇంట్లోకి వెళ్ళి స్నేహితుల యొక్క కుటుంబాలనే మోసం చేస్తూ ఉంటారు. చాలా దారుణం కదండి. మరి హనోకు యొక్క జీవితంలో ఎంతోమంది స్నేహితులున్నా కానీ దేవుని లాంటి స్నేహితుడు అతనికి లేడు. ప్రియులారా, మరి మనం మంచి స్నేహితులను మనము ఎంచుకోవాలి. పేరుకే స్నేహితులుగా ఉండేవారిని మనము ఎంచుకోరాదు. బైబిల్లో వాక్యం ఏముంటుందంటే, నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును. సామెతల గ్రంథం 18:24 వచనములు సెలవిస్తూ ఉంటుంది. నిజమైన స్నేహితుడు మనల్ని కష్టాలలో కానీ కన్నీళ్ళలో కానీ ఆయన మనల్ని లేవనెత్తుతాడు. మరి ఈ దినాలలో నిజమైన స్నేహితుడు ఎవరు అని అంటే దేవుడే మనకు నిజమైన స్నేహితుడు. ఈ లోకంలో ఉన్న స్నేహితులు ఎంతమంది ఉన్నా కానీ మనకు కొన్నిసార్లు హెల్ప్ చేయవచ్చు, కానీ స్నేహితుల మధ్య పొరపాట్లు, సమస్యలు అనేటివి వచ్చినప్పుడు వాడు మనల్ని ఎత్తి చూపుతూ ఉంటాడు. నువ్వు బాధలో ఉన్నప్పుడు నీకు ఇంత చేశాను, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఇంత చేశాను అని తను చేసిన యొక్క కష్టాన్ని ఎత్తి చూపుతూ ఉంటాడు. దానికి విలువ అనేది ఉండదు. ప్రియులారా, మన బాధలో మనల్ని విడవని స్నేహితుడు దేవుడే. మరి కుటుంబ వ్యవస్థలో దేవుని యొక్క జోక్యం అనేది మనకు ఉండాలి. చాలా కుటుంబాలలో దేవుని మధ్యలోకి తీసుకొని రారు, మనుషులను మధ్యలోకి తీసుకొని వస్తూ ఉంటారు. మనుషులను మధ్యలోకి తీసుకొని వచ్చి మనుషుల ద్వారా కుటుంబాన్ని మరి నడిపించాలని చూస్తూ ఉంటాడు. కుటుంబము దీవించబడాలి అని అంటే దేవుడు కుటుంబంలో ఉండాలి. ప్రతి కుటుంబము దేవుణ్ణి కలిగి జీవించాలి. ప్రతి కుటుంబంలో దేవునికి స్థానము ఇవ్వాలి. మనం దేవునికి ఎప్పుడైతే స్థానం ఇస్తామో, అంటే మనం దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడే, ఆయనకి ఎప్పుడైతే ఒక ప్రత్యేక స్థానాన్ని ఇస్తామో అప్పుడే మరి మనము దీవించబడతాం. ప్రియులారా, మనం ఒక వ్యక్తిని ప్రేమిస్తే ఆ వ్యక్తిని మన హృదయంలో మరి భద్రపరుచుకుంటాం, స్థానం ఇస్తాం. అలాగే మనము దేవుణ్ణి ప్రేమించినట్లయితే దేవునికి మన హృదయంలో స్థానం ఇవ్వాలి. వ్యక్తికైతే ఇస్తాం, దేవునికి ఎందుకు ఇస్తామండి?
చూడని వ్యక్తి కొరకు మరి స్థానం ఇచ్చి, సమస్తం ఇచ్చి, అన్నీ మోసపోయి పాపం చేసి రోడ్డున పడి జీవితం అంతా నాశనం చేసుకుంటాడు. తెలిసిన దేవుని కోసం మన హృదయాన్ని మనము ఇవ్వలేం. ఎప్పుడైతే మన హృదయంలో దేవునికి స్థానం ఇస్తామో దేవుడు మన లోపల ఉంటాడు. దేవుడు ఎప్పుడైతే మన లోపల ఉంటాడో మన కుటుంబంలో ఉంటాడు, మన గృహంలో ఉన్నట్లే. వాక్యం అంటుంది మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో, మనము దేవుని ఆలయమై ఉన్నాము. దేవుని ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు వానిని పాడు చేయును. నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి అంగీకరించావో నీ హృదయం అనేది దేవుని ఆలయమై ఉన్నది. నీ హృదయంలో దేవుడు కాకుండా ఇంకా ఏదైనా పెట్టుకొని ఉన్నట్లయితే నువ్వు దేవుని ఆలయాన్ని నువ్వు పాడు చేస్తా ఉన్నావు. నీ మనస్సులో దేవునికి ఇష్టం లేని పెట్టుకొని దేవుడు ఉండవలసిన ఈ గుడారాన్ని, దేవుడు ఉండవలసిన ఈ ఆలయాన్ని నువ్వు పాడు చేస్తా ఉన్నావు కాబట్టి దేవుడు నిన్ను పాడు చేస్తా ఉన్నాడు. అందుకే నువ్వు దీవించబడటం లేదు. చాలామంది క్రైస్తవ విశ్వాసులు హృదయంలో ఒకటి ఉంటుంది, బయటకు ఒకటి ఉంటారు. అట్లా ఉండరాదు. ఉంటే ఒక రీతిగానే ఉండాలి. ఉంటే దేవుడా లేకపోతే దయ్యమా? నటించొద్దు. అనేక రీతులుగా మరి మనుషులు ఏం చేస్తూ ఉంటారంటే వారి యొక్క శరీరాన్ని, వారి యొక్క జీవితాన్ని ఇష్టానుసారంగా మరి తయారు చేసుకుంటూ ఉంటారు. అనేకులు ఏం చేస్తూ ఉంటారంటే ఆ యొక్క శరీరాన్ని పురుషులైతే తాగుడుకు, మద్యానికి బానిసలు అవుతూ ఉంటారు. ఇష్టం వచ్చినట్టుగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. స్త్రీలైతే ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. పురుషులు, స్త్రీలు శరీర సుఖం కోసం అడ్డదారులు తొక్కుతూ నానా గడ్డి తింటూ ఉంటారు. చాలామంది సుఖం కోసం కుటుంబాలను పాడు చేసుకుంటా ఉన్నారు. భర్తలు సంపాదించే సంపాదన కాక ఉత్త శరీర సుఖాల కోసం, వారి లోపలున్న ఆ యొక్క సుఖం కోసం వారి యొక్క శరీరాలను, వారి యొక్క కుటుంబాలను పాడు చేసుకుంటా ఉన్నారు. చాలామంది మగవాళ్ళు, చాలామంది ఆడవాళ్ళు మంచి మంచి కుటుంబాలను పాడు చేసుకొని నవ్వుల పాలవుతా ఉన్నారు. ప్రియులారా, కుటుంబంలో దేవుడు ఉండాలి, మన హృదయంలో కూడా దేవుడు ఉండాలి. మన శరీర సుఖ సంతోషాల కోసం దేవుణ్ణి పక్కకు నెట్టేస్తాం.
ఎంత స్వార్థపరులమండి. దేవుడు మనకు తోడుగా ఉన్నాడని మర్చిపోయి ఒక క్షణము సుఖము కోసము, పాపము కోసము దేవుణ్ణి పక్కకు పెడతా ఉంటాం. ఒక వస్తువును పక్కకు పెట్టినట్టే ప్రభువా నువ్వు కొద్దిసేపు పక్కకు పెట్టు, పక్కకుండు అన్నట్లుగా పక్కకు పెట్టి దేవుణ్ణి మనము పక్కకు పెట్టి పాపానికి దాసులుగా మారిపోతాం. ఇలాంటి కుటుంబంలో, ఇలాంటి మరి ఆలయంలో దేవుడు ఎలాగుంటాడు? అందుకే అనేకమైన కుటుంబాలు భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త పాపం చేస్తూ మరి దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోలేక పోతా ఉన్నారు. ఆ కుటుంబంలో అన్ని సమస్యలే. కుటుంబంలో దేవుడు లేకపోతే జరిగే పరిణామం ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యాలు, సమస్యలు. ఎవరి ద్వారి వారి, భర్త మాట భార్య, భార్య మాట భర్త వినడు. ఎందుకంటే సమాధానం లేదు కాబట్టి. ఆ సమాధానం ఎందుకు లేదో వారికి కూడా తెలుసు. అయితే ఈ సమాధానాన్ని ఎలా కాపాడుకోవాలి? ఏంటిదంటే దేవుణ్ణి మనము మన హృదయాల్లో, మన కుటుంబాల్లో మరి ఆహ్వానించడం ద్వారానే మనం ఈ సమాధానాన్ని మనము కాపాడుకోగలుగుతూ ఉంటాం. ప్రియులారా, మరి చూసేవాళ్ళు ఏమనుకుంటారు? ఏం కుటుంబం రా అని అనుకుంటా ఉంటారు మనల్ని చూసి, మన కుటుంబాల గురించి నవ్వుకుంటాం. కారణం ఏంటంటే నీ కుటుంబము దేవునికి స్థానం ఇవ్వకపోవడం అంటే, నీవు దేవునికి స్థానం ఇవ్వకపోవడం బట్టే నీ కుటుంబం ఇట్లా తయారైపోయింది. చాలామంది కుటుంబాలలో దేవునికి స్థానం ఇవ్వటం లేదు. ఆదికాండంలో మనం గమనించినట్లయితే అబ్రహాము ఎక్కడికి వెళ్తే అక్కడ దేవునికి బలిపీఠం కట్టేవాడు. మొట్టమొదటిగా దేవునికి స్థానం ఇచ్చేవాడు. కాబట్టే అబ్రహామును దేవుడు దీవించినాడు. నీ ఇంట్లో దేవుడు ఉంటే సమస్తము ఉన్నట్లే, అది మనం గ్రహించాలి. దేవుడు లేకపోతే నీకు ఏదీ లేదు. యెహోషువ అంటా ఉన్నాడు, ఏమంటా ఉన్నాడు అంటే, నేనును నా కుటుంబము నిత్యము యెహోవాను సేవించుదాం. అయ్యలారా, ఇశ్రాయేలు ప్రజలారా, అమ్మలారా, మీరు ఎవరిని సేవిస్తారో సేవించండి, మీ ఇష్టం. కానీ నేను నా కుటుంబం మాత్రం యెహోవానే సేవిస్తాం. మన కుటుంబాల పరిస్థితి ఏంటిది? మనం ఎవరిని సేవిస్తున్నాం? ఒక ఇంట్లో తండ్రి ఒకరిని ఆరాధిస్తే తల్లి ఒకరిని ఆరాధిస్తుంది, తల్లి ఒకరిని ఆరాధిస్తే పిల్లలు ఒక దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. ఏంటి ఈ తారతమ్యాలు? ఏంటి ఇది? ఐక్యత లేకపోవడం వల్ల, మరి దేవుణ్ణి వారు ఒక్క దేవుణ్ణి కలిగి లేకపోవడం వలన మరి వర్ధిల్లలేక పోతా ఉన్నారు. ప్రియులారా, కుటుంబ యజమానుడు ఏ దేవుణ్ణి అయితే కలిగి ఉన్నాడో, ఏ దేవుణ్ణి అయితే ఆరాధిస్తున్నాడో ఆ దేవుణ్ణి మనము కలిగి జీవించాలి. ఆ ఒక్క దేవుడే హనోకు కలిగి ఉన్నాడు కాబట్టి హృదయంలో ఎన్ని చికాకులు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని బాధలు కలిగినా తన స్నేహితుడైన మరి దేవునితో చెప్పుకునేవాడు. ప్రియులారా, గమనించినట్లయితే దేవుడు గంట గంటకు మరి గంట కొట్టినట్లే హానోకు దగ్గరికి వచ్చేవాడు, హానోకు అని పిలిచేవాడు. ప్రియుల, అనేక కుటుంబాలలో మరి దాపరికాలు ఉంటాయి. చాలామంది కుటుంబ విషయాలలో అనేక విషయాలను దాస్తూ ఉంటారు. ఈ దాపరికాల విషయాలలో మరి ఏ విషయమైతే కుటుంబాలు దాస్తాయో ఆ కుటుంబాలు, ఆ దాపరిక విషయాలలో కుటుంబాలు బయటపడతా ఉంటాయి. ఆ కుటుంబాన్ని పాడు చేస్తూ ఉంటాయి ఆ దాపరికమైన విషయాలు. వారి హృదయంలో అలాంటి రహస్యాలను దాచుకుంటారు కానీ మరి దేవుడికి చెప్పరు. మంచి విషయాలు చెప్పరు, చెడ్డ విషయాలు కూడా చెప్పరు. దాపరికాలు మరి దేవుడికి తెలియదు అనుకుంటా ఉంటారు. నువ్వు ఏ దాస్తున్నావో, నువ్వు ఏ పని చేస్తా ఉన్నావో, నీ కుటుంబంలో ఏ సమస్య జరుగుతూ ఉన్నదో మరి దేవుడికి తెలియదు అనుకుంటా ఉంటారు. నీ దాపరికమే నిన్ను బయటపడేస్తూ ఉంటుంది. ప్రియులారా, మనం ఏదైతే దాచిపెడతా ఉంటామో అదే దేవుడు మన ముందుకి తీసుకొని వస్తూ ఉంటాడు. హానోకు యొక్క కుటుంబంలో మరి జరిగిన దానిని ఏది దాచిపెట్టక దేవుని ఎదుట మరి పెట్టేవాడు. జరిగినవన్నీ దేవునికి తెలియపరిచేవాడు. అయ్యా, నా కుటుంబంలో ఇవాళ ఇది జరిగింది, ఇవాళ ఇట్లా జరిగింది, ఇవాళ అట్లా జరిగింది, నిన్న ఇట్లా జరిగింది, ఇవన్నీ చెప్తా ఉన్నాడు, చెప్పేవాడు దేవునికి. వాక్యం అంటుంది, మీ విన్నపములను సమస్తము ప్రభునకు తెలియజేయుడి. ఏదైతే మీకు అవసరతలు ఉన్నదో, ఏదైతే మీకు కావాలి ఉందో, ఏదైతే నువ్వు కోరుకున్నా ఆ విన్నపాన్ని ప్రభునకు తెలియజేయి. కుటుంబంలో ఉన్న సమస్యను ప్రభునకు తెలియజేయాలి. అప్పుడు దేవుడు నిన్ను ఆ సమస్య నుంచి దేవుడు తప్పిస్తూ ఉంటాడు. పాపాన్ని దాచిపెడితే పాపము నిన్ను మరణానికి అప్పజెప్తా ఉంటుంది. కుటుంబంలో పాపము ఉండకూడదు. పాపము మరణాన్ని తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతకుముందు చెప్పినట్లుగా భార్యకు తెలియకుండా భర్త, భర్తకు తెలియకుండా భార్య, మరి పాపము చేయరాదు. చేస్తే అది కుటుంబం కాదు, వ్యభిచార కొంప. దీనిని దేవుడు సహించలేడు. దావీదు మనం గమనించినట్లయితే దావీదు బత్షెబతోని పాపము చేస్తాడు, సీక్రెట్గా చేస్తాడు. అయితే దేవుడు చూస్తూ ఊరుకున్నాడండి. వెంటనే నాతాను ప్రవక్తను పంపించి తను చేసిన పాపాన్ని బట్టి దావీదును మరి హెచ్చరించడం జరుగుతూ ఉంటుంది. దావీదు ఏమనుకున్నాడంటే నన్ను ఎవడు చూడటం లేదు అని అనుకొని పాపం చేసినాడు. కానీ ఆ పాపము దేవుడు చూసి మరి ప్రవక్తను పంపించి తను చేసిన పాపాన్ని మరి తెలియజేసినాడు. కొన్నిసార్లు మనం పాపం చేసేటప్పుడు మన కళ్ళు మనల్ని మోసం చేస్తూ ఉంటాయి. చేసిన పాపము మరి మనం ఎవరు చూడటం లేదు, ఏ మనుష్యుడు కంట మనం పడటం లేదు అని మనం అనుకుంటా ఉంటాం. కానీ దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు. దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు. దేవుని మనస్సులో ఏది ఉంటే దావీదు మనస్సు అది ఎరిగేవాడు, తెలిసేది, ఆ విధంగా ప్రవర్తించేవాడు. అంత గొప్ప దావీదు మరి అంత ఆత్మీయుడు పాపంలో పడిపోయినాడు. ఆ కన్నులు ఆ యొక్క శరీర తత్వానికి మరి శరీరాశకు లోబడి పాపం చేసినాడు. కానీ నాతాను ప్రవక్త వచ్చి నువ్వు చేసిన పాపం ఇలాంటిది అని చెప్పినప్పుడు 51వ కీర్తన మనం గమనించినట్లయితే ఘోరమైన పశ్చాత్తాపముతో ప్రభువా దేవుడి దగ్గర వేడుకుంటా ఉన్నాడు. దేవా నన్ను క్షమించండి, నేను పాపిని. తను చేసిన ఆ యొక్క పాపాన్ని బట్టి ఎంతో ఘోరమైన పశ్చాత్తాపడ్డట్టుగా మనం 51వ కీర్తనలో మనం చూస్తా ఉన్నాం. లోతైన పశ్చాత్తాపం. ఏమంటా ఉంటాడు? నీ పరిశుద్ధాత్మను నా నుండి తీసివేయ, నీ రక్షణ నా నుండి తొలగి. దేవునితో యొక్క సహవాసాన్ని దావీదు వదులుకోలేకపోయాడు.
దేవుడు లేకుండే తన జీవితం వ్యర్థమని దావీదుకు తెలుసు. కాబట్టి దేవునితో సహవాసాన్ని మరి విడిచి ఉండలేకపోయి దేవుడితోని మరి లోతైన పశ్చాత్తాపముతో దేవుణ్ణి వేడుకుంటా ఉన్నాడు. దేవా, నన్ను క్షమించండి, నేను చేసిన పాపాన్ని బట్టి నన్ను క్షమించండి అని లోతైన పశ్చాత్తాపంతో దావీదు దేవుని దగ్గర మరి బతిమలాడుకుంటా ఉన్నాడు. ప్రియులారా, పాపం చేస్తే దేవుని తీవ్రమైన కోపం మన మీదకి వస్తూ ఉంటుంది. మనలో చాలామంది మన జీవితాన్ని మనం ఒకసారి చూసుకోవాలి. దేవునికి ఇష్టం లేని కార్యాలు మనం ఎప్పుడైనా చేస్తున్నామా? ఒక సమస్య మనకు వస్తూ ఉన్నదంటే ఈ సమస్య ఎందుకు వచ్చిందనే ఆలోచన మనము చేయాలి. హృదయంలో అనేకమైన రహస్య పాపాలు ఉంటాయి. మనకు తెలియకుండానే ఈ పాపాలు మరి ఎలా మనకు తెలియకుండా మనం చేస్తూ ఉన్నామంటే, ఈ పాపాలు, హృదయంలో ఉన్న పాపాలని మనం పోగొట్టుకోవాలి, మనం తెలుసుకోవాలి అని అంటే మనము దేవుని వెలుగులోకి మనము వెళ్ళాలి. నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనిపించుచున్నావని కీర్తనకారుడు చెప్తా ఉంటాడు. ఆత్మీయ జీవితంలో ఉన్న పాపాలను మనము కడుక్కోవాలి, మనకు మనం తెలుసుకోవాలంటే దేవుని వెలుగులోకి మనము వెళ్ళాలి. దేవుని వెలుగులోకి వెళ్ళినప్పుడే మన యొక్క పాపం మనకి కనిపిస్తూ ఉంటుంది. మామూలుగా ఉంటే మన పాపాలు మనకి కనిపించవు ప్రియులారా. ఎప్పుడైతే మన హృదయంలో ఉన్న పాపాన్ని మనము దేవుని ఎదుట ఒప్పుకుంటామో మన ఆత్మీయ జీవితం మనల్ని మనం అభివృద్ధి చేసుకోగలుగుతాం. మొదటి యోహానులో మరి పత్రికలో అంటా ఉంటాడు, మీ హృదయము దేని యందు దోషారోపణ చేస్తుందో ఆ విషయంలో నువ్వు సరిచేసుకో. నువ్వు సరి కాకపోతే, నువ్వు సరిచేయబడకపోతే దేవుడు నీకు ఒక ముళ్ళు పెడతా ఉంటాడు. ఏదో ఒక ముళ్ళు, ఏదో ఒక సమస్య దేవుడు నీకు పెడతా ఉంటాడు. సమస్యలు కావాలి అంటే నీవు సరికాకు. సమస్యలు వద్దు అని అంటే, నాకు ఈ సమస్యలు వద్దు, ఈ సమస్యలతో నేను బాధపడను అంటే దేవుని ఎదుట నీ పాపాన్ని నువ్వు ఒప్పుకో, నిన్ను నీవు సరిచేసుకో. కుటుంబ జీవితాన్ని మనము సరిచేసుకోవాలి. కుటుంబంలో మనము సరిచేయబడాలి. కుటుంబం సరిచేయబడాలి. అనేక కుటుంబాలలో ఎన్నో సమస్యలు, ఎన్నో వేదనలు, ఎన్నో బాధలు ఉన్నాయి అని అంటే కుటుంబంలో మరి పాపం ఉండడం బట్టే, మరి దేవుడు ఉండటం లేదు కాబట్టి, దేవునికి స్థానం ఇవ్వటం లేదు కాబట్టి ఈ సమస్యలలో మరి చిక్కుకొని సమాధానం లేకుండా పోతా ఉన్నారు. నేటికి నేటికి వస్తువులను బట్టి, డబ్బును బట్టి, సమస్తాన్ని బట్టి చూసుకొని మరి సంతోషపడతా ఉంటారు. కానీ సమస్యలు బట్టి, ఈ సమస్యలు నాకు ఎందుకు వస్తున్నాయి, ఈ సమస్యను బట్టి నేను ఎందుకు బాధపడాలి, ఎందుకు ఈ సమస్య వచ్చిందని దేవుడి ముందట మోకాళ్ళుని ప్రార్థన చేసుకొని ఆ సమస్యను మరి దూరపరచుకోవడం లేదు. ప్రియులారా, ఇలాంటి సమస్యలు ఎన్ని ఉన్నా కానీ దేవుడు హానోకుతో నడిచేవాడు. తన ప్రతి సమస్యను దేవుడికి చెప్పేవాడు. దేవుడే ప్రతి సమస్య నుంచి మరి హానోకును విడిపించేవాడు. కుటుంబంలో ఎన్ని సమస్యలున్నా మనం మనుషులకు చెప్పుకోవడం కాదండి, దేవునితో మనం దేవునికి చెప్పుకోవాలి, దేవుడితో మాట్లాడాలి. దేవుడే మనకు సమాధానకర్త. ప్రియులారా, మరి ఇలా దేవునితో స్నేహం చేసి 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 దేవుడు హానోకుతో అంటావు, నాతో కూడా వచ్చేస్తావా అంటే వచ్చేస్తా అన్నాడు. దేవుడితో వెళ్ళిపోయాడు. ప్రియులారా, దేవుడితో తన సహవాస జీవితం 365 సంవత్సరాలు హానోకు ఒక్కడే దేవుడితోని సహవాసం చేస్తాడు. మరి కుటుంబం అంత ఉన్నది కదా, కుటుంబము పరిస్థితి ఏంటి? కుటుంబము దేవుణ్ణి ప్రేమించలేదు. హానోకు దేవుడితో సహవాసం చేసినట్లుగా కుటుంబము తన పిల్లలు చేసిరో చేయలేదు. మరి ఎల్లవేళలా హానోకు దేవుడితోనే మాట్లాడుతూ ఉన్నాడు, దేవుడితోనే సమయం గడుపుతూ ఉన్నాడు. కాబట్టి దేవుడు హానోకును తీసుకొని వెళ్ళిపోయాడు. ప్రియులారా, మన కుటుంబాలు మరి దేవుణ్ణి ప్రేమిస్తున్నాయా లేదా? మన కుటుంబాలు దేవుని యొక్క రక్షణ పొంది ఉన్నారా లేదా మనం గమనించుకోవాలి. హానోకు మరి దేవునితోనే వెళ్ళిపోవడం, మరి ఆయన రెండవ రాకడలో మనం ఎత్తబడాలంటే కుటుంబంలో ప్రతి ఒక్క వ్యక్తి రక్షణ పొంది ఉండాలి. కుటుంబంలో ప్రతి ఒక్క వ్యక్తి దేవుణ్ణి తెలుసుకొని ఉండాలి. ఆయన వచ్చినప్పుడు రక్షణ పొందిన వారు, ఆయనను తెలుసుకున్నవారు ఆయనతోనే మరి ఎత్తబడతా ఉంటారు. రక్షణ పొందలేని వారు మరి విడబడతా ఉంటారు. విడబడిన పరిస్థితి చాలా ఘోరంగా ఉంటా ఉంటుంది. హానోకు మరి ఇలా దేవునితోని మరి వెళ్ళిపోయాడు. దేవుని రాకడలో రక్షణ మారుమనసు పొందిన వారే మరి దేవునితో కూడా ఎత్తబడతా ఉంటారు ప్రియులారా. మిగతా వారు విడిచిపెట్టబడతా ఉంటారు. అయితే మనం ఏం చేయాలంటే హానోకు లాగా మన కుటుంబాలను, మన సంఘాలను దేవునితో కూడా ఎత్తబడేటట్లుగా మనం రోజు దేవునితోని సహవాసం చేయాలి.
రోజు మనం దేవునితో మాట్లాడాలి. ఏ దాపరికం లేకుండా, ఏ పాపం లేకుండా, ఏ ముసుగు లేకుండా దేవుడితో మనం అన్నీ పంచుకోవాలి. మన విషయాలన్నీ దేవుడితోనే పంచుకోవాలి. అప్పుడు దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటారు. నీ కుటుంబము దేవుని కలిగి ఉండాలి. ఎప్పుడైతే నువ్వు దేవుని కలిగి ఉంటావో దేవుని రాకడలో నువ్వు ఎత్తబడతా ఉంటావు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.